అండి. ఈరోజు ఇల్లు ఇల్లాలు serial ఎపిసోడ్ ఏంటో తెలుసుకుందాము. ప్రేమ వచ్చేసి ధీరజ్ని మ్యారేజ్ చేసుకొని ఇంటికైతే వచ్చేస్తుందండి. వాళ్ళ నానమ్మ వచ్చేసి అంటుంది, ప్రేమ వచ్చింది ప్రేమ వచ్చింది అని చెప్పి ఇంట్లో వాళ్ళందరూ వచ్చేస్తారండి. సో ప్రేమను చూసి చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ అమ్మ వచ్చేసి, ప్రేమ ఎక్కడికి వెళ్ళావే, నీకోసం మేము అందరం ఏడుస్తున్నాము, మీ నాన్న అయితే ఇలా ఏమైపోతాడో కూడా అర్థం కాలేదు, నువ్వు తిరిగి వచ్చావు అంతే చాలు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఈలోపు వచ్చేసి వాళ్ళ అమ్మకు వచ్చేసి ప్రేమ మెడలో తాళి కనిపిస్తుందండి. ఆ తాళిని చూసి అయితే ప్రేమ వాళ్ళ తల్లి వచ్చేసి ఒక్కసారి షాక్ అవుతుంది. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అందరూ షాక్ అయిపోతారు. ఇక ప్రేమనైతే అడుగుతారు, వాళ్ళ అన్నయ్య వచ్చేసి అడుగుతారు, ప్రేమ ఎవరు నీ మెడలో తాళి కట్టింది, చెప్తావా చెప్పవా, ఎవడు వాడు, వాడిని ఇప్పుడే చంపేస్తా నేను, నరికేస్తా, వాడు ఎవడో చెప్పు పేరు అని చెప్పి తనైతే గట్టిగా అరుస్తూ ఉంటాడండి. ఈ లోపైతే ఒక సాంగ్ అయితే వేసేసుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి కార్లోకి వెళ్ళి ధీరజ్ అయితే ఎవరు ఎవరు అని అడిగినప్పుడు ధీరజ్ అయితే ఎంట్రీ ఎగ్దమ్ ఉంటుందండి. చాలా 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 బాగా నచ్చింది నాకైతే. ఇక ధీరజ్ బయటకు వచ్చిన తర్వాత అందరూ చూసి షాక్ అయిపోతారు. అటు రామరాజు కూడా ఎవరు కార్లో దిగుతుంది అని చెప్పి తను కూడా ఆలోచిస్తున్నాడు. ప్రేమ అయితే ఇంటికి వచ్చింది చాలు అనుకుంటుండు, కానీ ఆ పర్సన్ ఎవరో తెలుసుకోవాలి ఖచ్చితంగా అన్నట్టు ఆగిపోతాడు. ఇటు రామరాజు భార్యను కోడలు వచ్చేసి చాలా చాలా టెన్షన్ పడతారు. ఇప్పుడు ఏం గొడవ జరగబోతుందో, అసలు ఇక్కడ నా చిన్న కొడుకును ఏం చేశారో అర్థమైతలేదు, దేవుడా ఈ నా కొడుకుని కాపాడు, ఈ ఫ్యామిలీ నుంచి వెళ్ళి అంత మంచిగా ఉండేటట్టు చూడు అని చెప్పి తనైతే అనుకుంటూ ఉంటుందండి, మొక్కుతూ ఉంటుంది. ఈలోపైతే ధీరజ్ అయితే కార్ నుంచి దిగుతాడండి. ఇది వాళ్ళందరికీ పెద్ద షాక్లా అనిపిస్తుంది. ఇక తర్వాత వచ్చేసి ప్రేమ వాళ్ళ అన్నయ్య వచ్చేసి, అరే నువ్వేనారా నా చెల్ల మెడలో తాళి కట్టింది, నీకు ఎంత ధైర్యం రా, పగోడి వేయండి, పగోడి కొడుకు వేయండి, నా చెల్లెల మెడలో తాళి కడతారా, మీరు ఈ గీత దాటడానికే మీకు అవకాశం లేదు, అలాంటిది ఈ గీత నుంచి నా చెల్లెని ఎట్లా తీసుకుపోతారా అని తనైతే గట్టిగా అరిచేస్తుంటాడండి. ఈలోపు ప్రేమ వాళ్ళ నాన్న వస్తాడు. ప్రేమ వాళ్ళ నాన్న అయితే అంటాడు, అమ్మ నిన్ను పెళ్ళి చేసుకోవడానికి ఇంకెవరు దొరకలేదా, వీడే దొరికిండా నీకు, మన పగోడి కొడుకును పెళ్ళి చేసుకుంటావా అని ప్రేమ వాళ్ళ ఫాదర్ అయితే చాలా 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 ఫీల్ అవుతాడండి. ఇక వాళ్ళ పెద్దమ్మైన ఎవరైనా కూడా వాడిని ఎట్లా చేసుకున్నావు నువ్వు, వాడిని ఎట్లా చేసుకున్నావు అని ప్రేమనైతే నిలదీస్తూ ఉంటారు. ఈలోపు వచ్చేసి అటు రామరాజుని చూపిస్తూ ఉంటారు. ఎందుకు నా చిన్న కొడుకు ఇట్లా చేసిండు, ప్రేమను ఎందుకు మ్యారేజ్ చేసుకుండు, అసలు ఏం జరిగింది, నేను చూసేది నిజమా కాదా అన్నట్టు తనైతే అలానే చూస్తూ ఉండిపోతాడు. ఈ లోపైతే ప్రేమ వాళ్ళ నాన్న లోపలికి వెళ్ళి ఒక గన్ను తీసుకొని వస్తాడండి. వాడిని నేను కాల్ చేస్తా, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేనేం చేస్తానో చూడు అని లోపలికి వెళ్ళి అయితే గన్ను తీసుకొని వస్తాడండి ధీరజ్ పైన.
గురి పెడతాడు. గురి పెట్టినప్పుడు అటు ధీరజ్ వాళ్ళ అమ్మ, నా కొడుకుని చంపేసేటట్టున్నారండి, ప్లీజ్ కాపాడండి అని చెప్పి రామరాజు గారిని అయితే అడుగుతూ ఉంటుంది, బతిమలాడుతూ ఉంటుంది. రామరాజు గారు అయితే ఏం సపోర్ట్ చేయరు. ఈలోపు వచ్చేసి తను అడుగుతూనే ఉంటుంది, నా కొడుకుని ఏమన్నా చేస్తారేమో, ఏమన్నా చేస్తారేమో అని చెప్పి తను ఏడుస్తూ ఉంటుందండి. ఈలోపు ధీరజ్ పైన గన్ గురి పెట్టి షూట్ చేసేలోపు ప్రేమ అయితే ధీరజ్కి అడ్డంగా వచ్చేస్తుందండి. తన తప్పేం లేదు, తనని ఏమన్నా చేస్తే నేను ఊరుకోను అని గట్టిగా మాట్లాడేస్తుంది. ఈ మాటకైతే అందరు షాక్లో ఉంటారండి. అసలు ఏం చెప్తుంది ఈ ప్రేమ, నాకైతే ఏం అర్థమవుతలేదు అన్నట్టు ప్రేమ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్లో చూస్తూ ఉంటారు. తను వచ్చేసి చెప్తూ ఉంటుంది, నేను ఇష్టపడి చేసుకున్న తనని, నేనే చేసుకున్నా, తను నా వెంట పడలేదు, నాకు తను ఇష్టం ఉండి నేను ముందుకెళ్ళి తనని మ్యారేజ్ చేసుకుని వచ్చిన, మీకు ఇష్టం ఉంటే ఓకే, లేకుంటే లేదు, తన పైన మాత్రం చెయ్యి పడొద్దు, తనకేమీ కావద్దు, తన భార్యను నేను ఇక్కడ ఉన్నాను, నాన్న నువ్వు కొంచెం వెనకకు జరుగు అని గట్టిగా అయితే అరిచేస్తుందండి ప్రేమ. ఇక ప్రేమ అన్న మాటలకైతే ఇటు రామరాజు వాళ్ళ భార్య కోడలు అందరూ కూడా షాక్లో అంటే షాక్లో ఉంటారండి. అసలు ప్రేమ ఇంత ధైర్యం చేసి ఎలా మాట్లాడుతుంది, నా కొడుకుని కాపాడింది అన్న ఫీలింగ్లో అయితే ఉన్నారండి. ఇక ప్రేమను ధీరజ్ వచ్చేసి రామరాజు ఇంట్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత రామరాజు చాలా చాలా సీరియస్ అవుతాడు. ధీరజ్ని పట్టుకొని అడుగుతాడు, అరే నీకు అసలు మీ అమ్మని నేను పెళ్ళి చేసుకున్నప్పుడు వాళ్ళు నన్ను ఎంత నీచంగా చూశారో నాకు తెలుసు, నా కొడుకులకి అలాంటిది రావద్దని చెప్పి నేను మీకు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకోవద్దని ఇంతగానం చెప్తూ వచ్చాను, కానీ ఏ ఒక్కరు కూడా నా మాట వినలేదు. ఇప్పుడు చూసారా వాళ్ళు ఎన్ని మాటలు అంటున్నారు, ఎన్ని తిట్లు తింటున్నారు. ఈ మాటలకి ఉండాలా పోవాలా నువ్వే చెప్పు, ఎందుకు నువ్వు ఇలా చేసావని చెప్పి రామరాజు అయితే మాటలతోటి ధీరజ్ని చంపేస్తాడండి అక్కడనే. తనైతే ఏం చెప్పుకోలేక బాధపడుతూ ఉంటాడు. నాన్న నీకు ఎలా చెప్పాలి, అసలు నేను ప్రేమను ఎందుకు చేసుకున్నాను, నీకు ఎట్లా ముందుకు వెళ్ళి చెప్పాలి అని తను లోపల మదన పడుతూ ఉంటాడు. వాళ్ళ అమ్మ కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక ధీరజ్ వాళ్ళ అమ్మ అయితే.
రామరాజుకి చెప్తూ ఉంటుంది, నా చిన్న కొడుకు ఎలాంటి పరిస్థితుల్లో మ్యారేజ్ చేసుకొని వచ్చాడు, కొంచెం ఆలోచించండి, ఏదో జరిగే ఉంటుంది, ఏదో పెద్ద కారణంతో తను ప్రేమ మెడలో తాళి కట్టి ఉంటాడు, మీరు అర్థం చేసుకోకుంటే ఇంకెవరు అర్థం చేసుకుంటారు, ప్రేమనైనా అర్థం చేసుకోండి, తర్వాత ఎప్పటికో ఒకరోజు మీకు నా చిన్న కొడుకు ఎలాంటి మంచి పని చేశాడు, అసలు ఎంత త్యాగం చేశాడు అనేది మీకే అర్థమవుతుందని చెప్పి ధీరజ్ వాళ్ళ అమ్మ అయితే రామరాజుకి చెప్పడానికి చాలా చాలా ట్రై చేస్తుందండి. అయినా కూడా రామరాజు అయితే అస్సలు వినడండి. వాడిని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొట్టు, వాడిని నేను ఎప్పుడు మంచిగా అర్థం చేసుకున్న టైంలోనే వాడు కావాలని ఏదో ఒకటి ఇలా చేసి నా నెత్తి మీద పెడుతుండు, ఇప్పుడు చూడు వాళ్ళతోటి ఎలాంటి పరిస్థితి మనకు ఉండబోతుంది ముందు ముందు అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు మాట్లాడుతున్నారు మీరు మంచిగానే, కానీ వాడు చేసిన తప్పు ఎంత పెద్ద తప్పు అనేది ఎవ్వరు సరిదిద్దుకోలేని విధంగా ఉంది. ఇప్పుడు ఒక్కొక్క నిమిషం వాళ్ళతోటి వాళ్ళని చూసినప్పుడు, వాళ్ళు మనల్ని చూసినప్పుడు ఎలాంటిది మన ముందు వస్తుంది అనేది అంటూ ఉంటాడండి రామరాజు. ఈ మాటతో ధీరజ్ వచ్చేసి, నాన్న నేను ఏ తప్పు చేయలేదు, మీకు ముందు ముందు తెలుస్తుంది నేను ఎందుకు ఇలా ముందుకెళ్ళాను అనేది. ఆ రోజు మీరు అర్థం చేసుకుంటారు నన్ను, నా చిన్న కొడుకు చాలా మంచోడు, ఎంత త్యాగం చేసిండని మీరు అర్థం చేసుకుంటారు నాన్న అని చెప్పి ధీరజ్ అయితే కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేస్తాడు. కానీ రామరాజు మాత్రం అస్సలు ధీరజ్ మాట లెక్క చేయడండి. వాళ్ళ అమ్మనైతే, ధీరజ్ వాళ్ళ అమ్మనైతే తిడుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావు నువ్వు బుజ్జి, ఏం చేస్తున్నావు నువ్వు, కొడుకుని ఇలానేనా, అసలు ఏమనుకుంటుండు వాడు అని చెప్పి చాలా చాలా మాటలు అనేస్తాడు. దీనికి ప్రేమ అది ధీరజ్ వాళ్ళ అమ్మ అయితే ఏడుస్తూ ఉంటుంది. తను లోపట అనుకుంటూ ఉంటుంది, చిన్నోడా నీకు ఏం కాదు, నువ్వు చేసింది మంచే, తప్పకుండా నీకు మంచి జరుగుతుంది అని ఏడుస్తుంది. ఈ రోజుతో ఈ ఎపిసోడ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. Thank you.